కోసం గాలించాను వాడు రాజధాని వెళ్ళాడని తెలిసి వాణ్ణి వెతుక్కుంటూ వెళ్ళాను ఏటి బాబు మీరు అనేది అవును జనార్థన్ నువ్వు నీ బిడ్డ నా ఇంట్లో హాయిగా ఉండొచ్చు ఇది సిటీలో నా గెస్ట్ హౌస్ మా పాకలు ఖాళీ చేయించినందుకు మా మీద ఎంత అభిమానం చూపిస్తున్నారు బాబు రాజశేఖరం నా భార్య బిడ్డలు ఎక్కడా బతుకుంటే ఏ విధంలోనూ అడుక్కు తింటూ ఉంటారు చచ్చుంటే వల్లకాట్లో ఏ నక్కలో వాళ్ళని పీక్కు తింటూ ఉంటాయి నీ దుష్ట రాజకీయంతో పేద ప్రజలకి నా భార్య బిడ్డలకి అన్యాయం చేస్తావా నిన్ను బ్రతికనిస్తే ఇంకా ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోతాయిరా అందుకే అందుకే నిన్ను చంపిస్తాను ఆ విధంగా నేను అంతకున్న ఆ కత్తితో రాజశేఖరాన్ని చంపగలిగి ఉంటే ఈ రోజున సగర్వంగా నేను హంతకుణ్ణి నేరస్తూ నేను ఒప్పుకునేవాణ్ణి కానీ నా మూలంగా జనార్దన్ చనిపోయాడు అతని కూతురు అనాథైంది బాబు గురు భార్గవ తండ్రి కొడుకులు అంతే కాదండి ఆ రోజా తండ్రి సాగుకు మీరు ఎట్టా కారణం అయ్యారో ఆ ఠాగూర్ గారిని మీరు జైలుకు పంపారో కొడుకు అంతా ఎడమరి చెప్పాడండి జైల్లో ఉన్న మనవాళ్ళు చెప్పారు అన్ను రెండు బ్యాటరీలు ఒకేసారి ఛార్జింగ్ అవుతుంది మనం డేంజర్ లో పడకుండా చూడరు నెగిటివ్ ని పాజిటివ్ తో కలవనివ్వను నెగిటివ్ నెగటివ్ తోనే కలపాసు అర్థమైందండి దాసు గారి దగ్గర పంచపక్ష పలమానాలు తినే మమ్మల్ని జైలు కూడా చంపించేటట్టు చేసావు కదా అందుకనే నిన్ను మట్టి కనిపించాలనుకుంటున్నాం ఏడుచారు మీరు మట్టి తినకుండా ఉంటే చాలు క్షణార్థు నా మూలంగా చనిపోయాడు నా పాపానికి అతని కూతురు అనాథయింది ఆ అమ్మాయి ఎక్కడుందో వెతికి తెలుసుకుని నేను చేసిన తప్పులు సరిదిద్ది ఆ పిల్లకో దారి చూపిస్తానని నాకు పాటి ఉన్నాయినా అలాగే నాన్న కన్నీళ్ళు పెడుతున్నారా సార్ ఊరుకోటి సార్ పోలీసులు కన్నీళ్లు పెడితే ప్రజలు నవ్వుతారు ఇదే శ్మశాలలో ఒకప్పుడు అన్యాయంగా చంపబడ్డ నా తల్లి శవానికి దాన సంస్కారాలు చేశాను ఇప్పుడు ఇదే శ్మశాలలో దారుణంగా చంపబడ్డ నా తండ్రి చితికి నిప్పంటించాను ఈ అన్యాయాలు ఇలా సాగిపోతూనే ఉంటాయి అయినా మా రోదడు మీకు వినిపించదు మా ఆవేదన మీకు కనిపించదు బట్ మిస్టర్ డీసీపీ ఇప్పుడు కన్నీళ్లు పెడుతున్న ఈ భార్గవ జైలు బయటకు వచ్చేసరికి భార్గవ రాముడవుతాడు ఇరవై ఒక్కసార్లు క్షత్రియ సమానం కోసం గొడ్డలిని వేర విహారం చేయించిన భార్గవ తల్లిని తండ్రిని పోగొట్టుకున్న నీ ఆవేదనను నేను అర్థం చేసుకోగలను కానీ ఆవేశంలో తీవ్రమైన నిర్ణయాలు తీసుకోవద్దు నాకు రీతులు చెప్పద్దు అన్యాయంగా బలైపోయిన వంశానికి వారసుని నేను అన్యాయాలను నిస్సహాయంగా చూస్తూ నిలబడే రక్షకబట్టల వంశానికి మీరు వారసులు నాది కష్టాల వంశం మీది కాకి బట్టల వంశం దయచేసి నన్ను ఓదార్చడానికి ప్రయత్నించకండి భార్గవ్ కేసు ఏమైంది ఏమిటి అంత ఇంట్రెస్ట్ ఒకసారి ఇంటికి పంపావు కదా నువ్వేం దెప్పరోక్కర్లేదు నేను చిన్నప్పటి నుంచి పెంచాను కనుక నెలకు పదివేల రూపాయలు ఇస్తున్నాను ఏ నిన్న నేను ముట్టుకున్నానా కూతురులా పెంచావు నన్ను ముట్టుకుంటే నీ కళ్ళు పోవా ఒప్పుకున్నావు కదా కూతురు లాగా పెంచాలని దగ్గర కూడా ఇలాగే పంపిస్తావా ఏ కోపం వచ్చిందా పారాయ మనిషి కన్న తన్ననేగా నన్ను పావులా వాడుతున్నావు నీ బిడ్డలిద్దరూ విదేశాల్లో పై చదువు చదువుకోవాలి నేను మాత్రం నీ పని చేసి పెట్టడం కోసం పోలీస్ అధికారులకు ప్రభుత్వ అధికారులకు బానిసలు అవ్వాలి అంతేగా ఏటై లోటుకొచ్చి పోల్తున్నావు ఆ రోజు నా చోటుల్లో నీ బాబు చచ్చేడంలో సానుభూతితో నువ్వు చార్జీసాడు కానీ లేకపోతే నువ్వు ఏమీదనేవే ఏ కంకలోనో మనకి చచ్చేదాన్ని ఆహా చూస్తుంటే నీరు ఏదో చాలా గొప్ప మార్పు వచ్చిందే ఎవడు ప్రాణంలో పడ్డావా లేకపోతే ఎక్స్పోర్ట్ వాడి వల్ల పడ్డావా ఒక మహానుభావుడు నా కంటి తెరిపించాడ ఆ ఆ మహానుభావుడి పేరు భాగ్యమేనా అవు పిచ్చి షాలు మీకు నా పేరేం రాజరాజ నరేంద్రుడు కాదు సారంగధర చరిత్రను తిప్పి రాయించడానికి దాన్ని కంటికి రప్పలా కనిపెట్టుకుంటారా అంటే ఆ భార్గవు మనసు పెట్టుకున్న నాకు ఎందుకు చెప్పలేదు నిన్ను హలో నేనమ్మ లత ఏడు బాబా నీకో గుడ్ న్యూస్ భార్గవాయి వేళ విడుదలవుతున్నాడు సంవత్సరం నా మనసే పాడెను నా స్వరం గిరిసే పూరా మీరిసే నీనము ధీరే రై

పన్మనామ సంవత్సరం <usion>

నాకు ంక్ష జైలు వెళ్ళక ముందు ఈ రోజు నా పుట్టినరోజు కాదు కానీ ఈ బంది కాలంలో నుంచి బయటపడ్డ ఈ భార్గవకు ఈ రోజే నిజమైన పుట్టినరోజు భార్గవ ఒక నిర్దోషి దోషిగా జైలు గోడల మధ్య శిక్ష అనుభవించి బయటకు వస్తే అతని మానసిక ప్రవృత్తి ఎలా ఉంటుందో ఒక పోలీస్ ఆఫీసర్ గా నేను ఊహించగలను ప్రవృత్తిని ఊహించగలరేమో గానీ ఈ రోజు నుంచి నా వృత్తిని మాత్రం మీరు ఊహించలేరు సార్ గుడ్ మార్నింగ్ సార్ ఈ రోజే కదా మా భార్గవ రిలీజ్ అయ్యింది భార్గవ రిలీజ్ అయి వెళ్ళిపోవడం కూడా జరిగింది సార్ భార్గవ ఆవేశంలో ఉన్నాడు ఆవేశంలో ఉన్నవాడు ఏ దిక్కుకు వెళ్తాడు ఎవరు చెప్పదు ఎక్కవే నువ్వు వాడెవరో జైలు నుంచి వస్తున్నాడని మమ్మల్ని పుట్టండి పంపించేస్తాడు మా తమ్ముడు ఉద్యోగ ప్రయత్నిం ఉన్నాడు కదా కానీ వాడైన దగ్గరించుకోండి ఎవే అవతల పోయిషన్ త్రిల్ అయిపోతుంది ఇంకా పురాణం చెట్టు కూర్చుంటా నువ్వు కారు ఎక్కువ చెప్పు నాలుగు రోజులు గడిచినాయంటే గతం మర్చిపోతాడు అన్ని గొర్రాలు సర్దుకుంటావు ఏం అన్నాడు అమ్మగారు పురాణం మీద కొత్తైనట్టు కొత్త కుట్టరా పోనీ సాంబరా పంపించేశావా చిచ్చిగాడిదే నిన్ను చంపితే సాక్ష్యం కూడా లేకుండా చేసుకున్నావు కదరా ఎవరైనా ఎవరి అయినా తప్పించుకోవచ్చు కానీ ఈ రాముడి చేతుల్లో నుంచి తప్పించుకోలేరు రా నేను నీ పాలిటీ మృత్యుదేవ్ బాబు క్షమిస్తాను విధ్వంసకాండ పూర్తయ్యాక విశ్రమిస్తాను ఈ పెద్ద నీ దగ్గర లంచంగా తీసుకుందన్నాం బీసీఆర్ టీవీలే కదరా నాకు లంచంగా ఇచ్చానని చెప్పావు ఈ పనే కదరా నేను అవినీతితో తీసుకున్నానన్నాం

ఏమన్నాడు కరెక్ట్ నమ్మడు కాబట్టి ప్రతిరోజు వచ్చి నేను తని పెడతాను అవును నిన్న పెడితే ఇది నువ్వు నాకు ఇవన్నీ ఫ్రిడ్జ్ వీసీఆర్ టీవీ ఫ్యాను కొనుక్కోవడానికి కావలసి ఉండడం ఇది ఇంటల్లుడిలా నిన్ను ఇంటికొచ్చి కొట్టిపోవడానికి మోటార్ సైకిల్ కొనుక్కోవడానికి కావలసిన డబ్బు మా అల్లుడికి మా అమ్మాయికే కొలు పెట్టలేదండి అలాగా ఏ అమ్మాయి కురాల్ని మోసం చేసి కేసులోనూ నిరికించాబో ఆ పిచ్చి కూతురికి డైమండ్ నెక్లెస్ కొనుక్కోవడానికి కావలసిన డబ్బు ఎలా ఉంది మన థ్రిల్ అంటే ఇప్పుడే తెలిసిందండి వస్తా మీకంటే బంజిపోట్ల బాబు అన్నీ అయ్యాను నేను విడుదలవటమే కాదమ్మా చట్టం గొడుగులో న్యాయం ముసుగులో బందీగా ఉన్న ఈ వ్యవస్థకు కొలపాఠం చెప్పబోతున్నాను ఈ వస్తువుల్ని లంచంగా తీసుకున్నానని ఒక రోజున ఈ ఇంట్లోనే ఈ చేతులకే సంఖ్యలు వేశారమ్మా అదే వస్తువులు ఇప్పుడు దౌర్చన్యంగా తెచ్చాను అడిగే తమ్మున్నవాడు లేడు ఎక్కడ పని ప్రశ్నించే హక్కున్నవాడు లేడు హక్కున్న వాళ్ళ మేమున్నాను రా నువ్వు చెడిపోయి తీసుకొచ్చిన ఈ వస్తువులన్నీ స్వీకరించడానికి నువ్వు వట్టి బోళాశంకరుడి విరా ఇన్నేళ్ల నుంచి ఆటో నడుపుతున్నా నువ్వు నీ భార్య మెడలో చిన్న బంగారుపు కొలిసైనా చేయించగలిగావా నేను చూడు జైలు నుంచి బయటపడ్డ కొన్ని గంటలు తిరగకుండా నా చెల్లెలికి కొన్ని వేలు విలువ చేసే బంగారుపు నెక్లెస్ తీసుకొచ్చాను ఈ ఖరీదైన సామాన్లు తెచ్చాను ఇంకా అన్నయ్య ఇవన్నీ ఎక్కడివి నిజం చెప్పాలంటే దోపిడి అబద్ధం చెప్పాలంటే చెప్పండి అబద్ధాలు చెప్పడంలో మీరు ఆరు తెలిపోయారు కదా ఒకసారి జైలుకి వెళ్ళిపోండి కదా అనుభవం పెరిగింది ఇంకా మీ రాకపోతే హలో కూర్చో బుద్ధింది ఎందుకో రమ్మన్నారట ఉద్యోగం కోసం నేను ఒకసారి ఇంటర్వ్యూ చేశాను మరొకసారి ఇంటర్వ్యూ చేయాలని రమ్మన్నాను నేను ఇంటర్వ్యూలకు వెళ్ళకూడదని నిర్ణయించుకున్నాను ఈ ఇంటర్వ్యూ ఉద్యోగం కోసం కాదు పార్గవ నీ జీవిత భాగస్వామిని ఎంచుకోవడం కోసం అంటే మా అన్నయ్య కూతురు లతను నీకు వివాహం చేయాలని పెద్దలు నిర్ణయించారు ఈ పెళ్లికి భాగవం ఇష్టపడటం లేదు భాగవ నీ సమాధానం అనాలోచితంగానో ఆవేశంగానో చెప్పింది కాదు సునీత పుత్రాసులో బంగారం తూచినట్టు తూచి నిర్ణయించుకున్నది భార్గవ నువ్వు తీసుకునే నిర్ణయానికి నీ బంగారు భవిష్యత్ ఏమవుతుందో ఆలోచించావా బాగుపడుతుంది భార్గవ అవును సార్ లత తండ్రి దగ్గర ఉద్యోగిగా పనిచేస్తూ నేను లంచగొండకి అరెస్ట్ అయ్యాను లత పిన్న తండ్రి నన్ను కోర్టు నుంచి జైలుకి తీసుకెళ్లాడు సంకల్పేసిన ఆ చేతులు ఈ కాలు గడికి కన్యాదానం చేయించగలవా అంటే మేము నిన్ను కాపాడలేకపోయినందుకు నా జీవితాన్ని నాశనం చేసుకోవడానికి సిద్ధపడ్డాను నేను ఎక్కి వెళ్ళాలనుకున్నది పూలవ్రతమైతే లతను నిస్సందేహంగా నాతో తీసుకెళ్లేవాడిని కానీ నేను నడవబోయేది ముళ్లకంచం మీద లతను అందుకే నాతో తీసుకెళ్ళలేకపోతున్నాను నువ్వు తీసుకుంటే నేనేం కావాలి మరో మనిషిని పెళ్లి చేసుకో మరో మనిషిని పెళ్లి చేసుకోవాలా ఎంత తేలిక నువ్వు నువ్వు నా చెప్తున్నావా నీ శ్రేయస్సు కోరుకోకపోతే వెంటనే నేను పెళ్లి చేసుకునేవాడిని నిన్ను నీ ఇష్టం వచ్చినంత వరకు అనుభవించి నా దారిని నేను వెళ్ళి కసి తీర్చుకునేవాడిని ఎవరి మీద నీ కసి సమాజం అంటూ ఉంటే నేను అందులో భాగస్థుణ్ణి సంఘం అంటూ ఉంటే నేను అందులో ఒకండి అందుకే వ్యక్తిగతమైన కక్ష పెంచుకున్నాను నా భవిష్యత్తుని నా తండ్రి ప్రగతిని నాశనం చేసిన ఆ రాజశేఖరం మీద పగ తీర్చుకుంటాను పగ తీర్చుకుంటే ఏమొస్తుంది పెళ్లి చేసుకుంటే ఏమొస్తుంది భార్య కాపురం బిడ్డలు జీవితం సుఖ సంతోషాలు ఇవన్నీ నిజమైతే మీరెందుకు పెళ్లి చేసుకోలేదు తడుపుకోవద్దు తడుముకున్నా మీకు సమాధానం దొరకదు మిస్టర్ ప్రతాప్ రావు పెళ్లి చేసుకుంటే మనిషికి శారీరక విశ్రాంతి లభిస్తుంది పని తీర్చుకుంటే మానసిక విశ్రాంతి లభిస్తుంది మిస్టర్ భార్గవ రాజశేఖరం చనిపోతే అతను కుటుంబమే నష్టపోతుంది కానీ నీలాంటి అభ్యుదయవాది చెడిపోతే సమాజం నష్టపోతుంది సమాజానికి అవసరమయ్యే నీలాంటి వ్యక్తులు దేశ ప్రగతికి అడ్డుపడకూడదు ఇప్పుడు నాకు దేశం కంటే ముందు తండ్రి ఆత్మశాంతి ముఖ్యం దానికోసం ఏదైనా చేస్తాను అదే మాట కొత్త జీవితానికి మొదటి మాట అతను ఎంత చెప్పినా వినే మనిషి కాడద్దా ఆవేశం చల్లారిన తర్వాత ఆనందానికి ఆనకట వేయకు సంగీతానికి సంఖ్య వేయకు పల్లవి రాకముందే పాటను మింగేయకు నా కోసం మళ్ళీ వచ్చారా నన్ను రప్పించిన నీ అందానికి నా జోహార్లు ఈ కొత్త దారిలో నాకు నడక నేర్పు ఈ కొత్త జీవితంలో నాకు మాటలు నేర్పు వీల్లేదా మీరు ఇలా కావడానికి నువ్వు ఇలా మాట్లాడడానికి వీల్లేదు ఇక మనకన్ని ఆటలు పాటలు మజాలే రామాన్ డాన్స్ చేసే Thank <laughs> you. Sim. సాగు చని పేరుతోడుకులు చూసుకో గుడుకులు రాతలు మా చేతలకు వస్తే నా పెంచిన దాన్న మారా మివి దానం తు

ఇదే పని నేను చేశానని కోపంతో నా చంప పగలగొట్టారు నేనలా మేమే చేయి చేసుకోలేను అందుకే నేను మీకు నమస్కారం చేస్తున్నాను మీరు వెళ్ళిపోండి రాజశేఖర మీద కక్ష సాధించాలనుకుంటే ఇలా కాదు ఆ పని మీరు చేస్తానంటే నేను సహాయపడతాను ఆ పరమ నీచుడే మా నాన్నగారు చనిపోవడానికి బాధ్యుడు రోజా అడ్డం పెట్టుకుని ఏ వ్యక్తిని రాజశేఖరరావు హంతకుని చేశాడు ఆ ఠాగూర్ నా కన్న తండ్రి అవును ఆయన జైల్లో చనిపోయే ముందు జనార్దన్ రావు కూతురు ఎక్కడున్నా బతికి ఆమెకింత బెయిల్ చేయలేవు అది అనుకున్నంత సులభము కాదా నా జీవితం నాశనమైంది నా మీరు కోరితే రాజశేఖర మీద పగ సాధించు ఈ ఆభాగ్యరాల్ నీకు రుణపడి ఉంటుంది వాడు ఎంత చూసి నీ తండ్రి ఆత్మకు శాంతి కలిగిస్తాను